దేవుడు ఆలోచనకర్త. ఆయన ఆలోచన చేత మనలను ఆయన రక్షణ మార్గంలో నడిపిస్తాడు. ఆ ప్రభు ఆలోచనకర్త. ఆయనను మనం ఆశ్రయించి ఆయనకు అప్పగించుకుంటే, ఆయన మాటను మనం అంగీకరించి ధ్యానిస్తే, ఇష్టపడితే ఆయన ఆలోచన చేత మనలను నడిపిస్తాడు. ప్రభు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడు ఎవడు? ప్రభుకి ఆలోచన చెప్పిన వారు ఎవరున్నారు? చెప్పగలిగిన వారు ఎవరున్నారు? ప్రభుకి ఆలోచన చెప్పినప్పుడు ప్రభు అంగీకరించే స్థితిలో ఆయన ఉంటాడా? ఉండడు. ఆయన ఆలోచనకర్త. He is the counselor. మనము దేవునికి కౌన్సిల్ చేయడం కాదు, ఆయన కౌన్సిలింగ్ని మనం అంగీకరించాలి. ఆయన ఆలోచనకర్త, ఆయన ఆలోచన చెప్తాడు, మనం వినాలి. రూపాంతరం కొండపైన పేతురు, యాకోబు, యోహాన్లు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు, ఏలియా, మోషేయు వారు మహిమతో కప్పబడి ఆ గంభీరమైన స్వరం వారు విన్నారు. అక్కడ వారు వినిన ఆ చూచిన ఆ దృశ్యము వారికి ఎంతో చక్కగా నచ్చింది. అప్పుడు ప్రభుకి ఆలోచన చెప్తున్నాడు పేతురు, నీకు ఇష్టమైతే నీకొకటియు, ఏలియాకొకటియు, మోషేకొకటియు పర్ణశాలలు కడతాం ఇక్కడ మనం ఉండుట మంచిది. అప్పుడు పరలోకము నుండి స్వరం వచ్చింది, గంభీరమైన భీకరమైన స్వరం. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట మీరు వినండి, ఈయనకు మీరు చెప్పకండి. అప్పుడు ప్రభు వచ్చి పదండి వెళ్దాం అని తీసుకుని వెళ్ళాడు. మనము దేవునికి ఆలోచనలు చెప్పే స్థితిలోనికి వచ్చేస్తాం. అది అజ్ఞానం, ఆత్మీయ అపరిపక్వత, అవివేకం. కొంచెము అనుభవం ఉంటే చాలు, క్రైస్తవ అనుభవం అంతే, దేవునికే ఆలోచనలు చెప్పేస్తారు. ప్రభువా అది చెయ్యు, ప్రభువా ఆయనతో మాట్లాడు, ప్రభువా ఆయనను మనసు మార్చు, ప్రభువా ఈ సమయానికి అది ఇవ్వు, ప్రభువా ఈ విధంగా ఈ మార్గం గుండా నాకు సహాయం చేయి ప్రభువా. మనం ఆలోచన ప్రభుకి చెప్తా ఉంటాం. అవి కొంతవరకే అండి. రక్షణ పొందిన కొత్తలో చిన్నపిల్లలు మెమ్మెమ్మెమ్మె నత్తి నత్తి మాటలు మాట్లాడితే తల్లిదండ్రులు సంతోషంగా ఎంజాయ్ చేస్తారు కదండి, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు. 10వ తరగతి పిల్లలు అలా మాట్లాడితే తల్లిదండ్రులు ఎంత హ్యాపీగా ఉంటారా? ఉండరు కదండి. మన విషయం కూడా అంతే. కొత్తలో రక్షణ పొందినప్పుడు తెలిసి తెలియక ఏం చేసినా ప్రభు ఏమన్నాడు, టైం ఇస్తూ ఉంటాడు, సహాయం చేస్తాడు, ఆదరిస్తాడు, ఎంకరేజ్ చేస్తాడు, నడిపిస్తాడు. వినే కొద్దీ, ఆయన వాక్యం మనకు తెలిసే కొద్దీ ఏం మార్పు లేదు, చేర్పు లేదు, ఏమీ లేదు. ప్రభు సంతోషిస్తాడా? ఏమాత్రం కాదు. కాబట్టి ప్రభునందు మనం మెలకువ కలిగి ఆయన ఆలోచన చేత మనం నడిపించబడాలండి, మార్పు చెందాలి. దేవునికి మనం చెప్పడం కాదు, ఆయన చెప్పేది మనం వినే స్టేజ్కి రావాలి.
అప్పుడే రక్షణ, అప్పుడే ఆయన మనకు ఆలోచనకర్త. ఆ ఆలోచన చేత మనం మోక్షం చేరుతాం. లేకపోతే మన ఆటలన్నీ ఇక్కడే కథలు, జీవించి చక్కగా ధూమ్ధాం నరకానికి వెళ్ళిపోతాం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ప్రభువా, నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు, చివరికి మహిమలో నన్ను చేర్చుకుంటావు, పరలోకములో, నిత్య జీవములో. ఆయన ఆలోచనతో మనల్ని నడిపిస్తాడు. మనకు ఆయన ఆలోచన ఇష్టము ఉండాలి, ఎందుకంటే ఆయన ఆలోచన పరలోకానికి చేరుస్తుంది. ఈ లోకములో మన ఆలోచన, ఈ లోకంలో మనుషుల ఆలోచన మనకు అనేకమైన విషయాల్లో ఈ లోకములో సంపాదించుకోవడానికి, సంతోషించడానికి, అన్నిటినీ మనం కలిగి ఉండడానికి ఉపయోగపడతాయి. కానీ చనిపోయిన తర్వాత నిత్య జీవములో వెళ్ళటానికి ఉపయోగపడవు, ప్రయోజనము కాదు. అందుకనే దేవుని యందు, ఆయన వాక్యమందు మనం సాధకం చేసుకుంటే, అప్పగించుకుంటే, కష్టపడితే, శ్రమ పడితే, ప్రయాసపడితే అది ప్రయోజనము. అది ప్రభువునందు మనం కలిగి ఉండాలి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు మన పైన దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్తాడు. కొన్ని సందర్భాలు మనకు ఆలోచన నచ్చనే నచ్చదు. జ్ఞానులకు దేవుడు తన నక్షత్రమును చూయించాడు, ఆయన నక్షత్రమును, యేసు ప్రభు నక్షత్రమును. ఆ నక్షత్రం వెళ్తా ఉంటుంటే వారికి ఒక స్థలములో వారికి నచ్చలేదు నక్షత్రం వెంబడించడం. రాజగృహాన్ని వదిలిపెట్టి, యూదుల రాజైన హేరోదు గృహమును వదిలిపెట్టి ఈ పల్లెటూరు వైపు నక్షత్రం వెళ్ళిపోతుందే అనుకొని దానిని వదిలిపెట్టేసి ఆ రాజగృహములోకి వెళ్ళిపోయారు. మన జీవితాల్లో కూడా అలాగే ఉంటాయి, ఎప్పుడు అంతే, ఒక్కటి కాదు, రోజు అంతే మన బతుకులన్నీ. దేవుని వాక్యమును మనం వదిలిపెట్టేసి, దేవుని ఆలోచనను మనం పక్కన పెట్టేసి, మన common sense, people's opinion, majority, ఈ లోకం యొక్క ఇష్టాన్ని మనం అనుసరిస్తూ ఉంటాం. ప్రభువా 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 ప్రార్థన ఏమి ప్రయోజనం? నిష్ప్రయోజనం. రక్షణ మాత్రం మనకు ఉండదు. ఈ లోకంలో అన్నీ దొరుకుతాయి, రాజమర్యాదలు, గౌరవము, హానర్, రెస్పెక్ట్, ఔన్నత్యము, సంతోషము, ఆహారము, ఆతిథ్యము అన్నీ ఉంటాయి. కానీ ప్రభు ఉండడు. దేవుని ప్రజలు ఆనాడు ఇశ్రాయేలీయులు, ఈనాడు సంఘముగా క్రైస్తవులుగా దేవుని ప్రజలు ఈ స్థితిలోనే ఉన్నారు. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. చూడండి, దేవుని కార్యములు మర్చిపోతే ఆయన ఆలోచన కొరకు మనం కనిపెట్టుకోము. మన ఇష్టం వచ్చినట్టు ఆలోచించుకుంటాం, మన ఇష్టం వచ్చిన దారిలో వెళ్ళిపోతాం.
మనకి ఇంకా రక్షకుడేం ప్రయోజనం? ప్రభువు ఆది నుంచి తన ప్రజల ఎడల బాధపడుతూ వారిని గద్దిస్తూ ఉన్నాడు. యెహోవా వాక్కు ఇదే, లోబడని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకొనున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకొందురు. లోబడని ఒల్లని పిల్లలకు శ్రమ. లోబడని పిల్లలకు ఏం శ్రమ? రక్షణ పోగొట్టుకుంటారు, నరకంలో పడతారు. అది శ్రమ. ఆ శ్రమ గురించి ఇక్కడ చెప్తున్నాడు దేవుడు. ఆ శ్రమ తప్పించుకోవాలంటే మనం దేవునికి, ఆయన వాక్యానికి లోబడాలి. మన హృదయానికి నచ్చని ఒకటే ఒక విషయము obedience. Human nature, the tendency of human nature is rebellious. విధేయత దేవుని వాక్యానికి, ఆ లోబడే స్థితి మనకుంటే ఆయన రక్షకుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన రక్షిస్తాడు మనల్ని. లోబడేదే లేదు, మన ఆలోచనలు మనయి, మన తీర్మానాలు మనయి, మన అగ్రిమెంట్స్ మనయి, మన ఇష్టం. ఇది మానవ స్వభావం. ఇది మనకుండొద్దు. మనకు దేవుని పిల్లల స్వభావం ఉండాలి. అది దేవుని మాటను అంగీకరించే స్వభావం. లేకపోతే మనకు శ్రమ అండి. మన హృదయం యొక్క ఆలోచనలను దేవుని వాక్యం శోధిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యానికి మనం అప్పగించుకున్నప్పుడు దేవుని ఆలోచన మనం తెలుసుకోగలుగుతాం, గ్రహించగలుగుతాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో అదే ప్రభు మనకు తెలియజేశాడు. ఆయన వాక్యము బలమైన, ఆయన వాక్యము జీవము గలదై సజీవమైన వాక్యము మన హృదయంలోనికి వచ్చినప్పుడు మన హృదయంలో ఉన్న ఆలోచనలన్నిటినీ శోధిస్తూ ఉంటుంది, పరీక్షిస్తూ ఉంటుంది, ఎగ్జామిన్ చేస్తూ ఉంటుంది. ఏ ఆలోచన సాతానుది, ఏ ఆలోచన లోకముది, ఏ ఆలోచన మనుషులది, ఏ ఆలోచన మీది నాది, ఏ ఆలోచన ఆ ఆలోచన కర్తది, ఆ జీవము గల దేవునిది. ఆ వాక్యమే మనం శోధిస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని ఆలోచనకు మనం అప్పగించుకున్నప్పుడే ఆయన మనకు రక్షణ అయి ఉంటాడండి. ఆయన ఆలోచనకర్త.